ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే స్పెషల్ ఏంటంటే మటన్ లివర్ అన్నమాట. ఈ యొక్క మటన్ లివర్ కర్రీ ఎలా చేస్తారో చూపిస్తూ చేస్తూ దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీళ్ళెవరికైనా నా యొక్క ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దీన్ని మన తెలంగాణ వాళ్ళమైతే లివర్ అంటాము, కార్యం అంటాం కదా, కార్జం అంటారు, కార్యం అంటారు. ఆ యొక్క కార్జాన్ని ఎలా చేసుకోవచ్చు, దానివల్ల ఉపయోగాలు ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే లివర్ని నీట్గా కడుక్కొని దాన్ని ముక్కలు ముక్కలు కట్ చేసి మళ్ళీ ఒకసారి కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. ఆయిల్ పోసుకొని పోపు వేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకొని వేసుకున్న ముక్కల్ని కదా అవి వేసేసి దాంట్లో ఉన్న నీరు పోయేంత వరకు మగ్గించుకోవాలి. అది మగ్గుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క కార్జం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే దీంట్లో మన మనిషికి కావాల్సినటువంటి చాలా పోషక విలువలు అయితే దీంట్లో దాగి ఉన్నాయి. కానీ చాలామంది దీన్ని ఇష్టపడరు. ఇష్టంగా తినే వాళ్ళైతే ఎక్కువగా తింటూ ఉంటారు, ఇష్టం లేని వాళ్ళైతే అసలు దాన్ని ముట్ట కూడా ముట్టరు. కానీ దీంట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. దీనిలో మనకు కావాల్సినటువంటి మినరల్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి, అన్ని రకాల పోషక విలువలు ఉన్నాయన్నమాట. కాల్షియం కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, పొటాషియం కావచ్చు, విటమిన్ ఏ ఉంది, విటమిన్ బి ట్వెల్వ్ ఉంది. ఇవన్నీ కూడా మన బాడీకి చాలా మంచిది కదా. తర్వాత వచ్చేసి దీంట్లో మనకు ఎలాంటి కొవ్వు పదార్థాలు అయితే ఉండవు కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి దీన్ని వారంలో రెండు సార్లు మూడు సార్లు చేసి పెట్టాము అంటే నెల రోజుల్లో వాళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ అయితే మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత కొంతమందికి రెడ్ బ్లడ్ సెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క రెడ్ బ్లడ్ సెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళు ఇది తిన్నట్లయితే బ్లడ్ పర్సంటేజ్ అయితే పెరుగుతుంది. అంటే రక్తహీనతతో బాధపడే వాళ్ళు రెగ్యులర్గా మనం ఇది తీసుకుంటే వారంలో ఒక్కసారి లేదా రెండు సార్లు తీసుకుంటే రక్తహీనత నుండి బయటపడడం జరుగుతుంది. తర్వాత మనకి బ్లడ్ సెల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయి, బ్లడ్ పర్సంటేజ్ మంచిగా ఉంది అన్నప్పుడు మన బాడీ ఆరోగ్యంగా ఉంటుంది కదా. దాంతోపాటు మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది అనమాట. దీనివల్ల ఇమ్యూనిటీ పవర్ వచ్చింది అంటే మనకు ఎలాంటి రోగాలు వచ్చినా కానీ తట్టుకునే శక్తి అయితే మన బాడీకి ఉంటుంది. దాంతోపాటు ఈ యొక్క లివర్ వల్ల ఇంకొక ఉపయోగం ఏంటి అంటే బ్రెయిన్ అనేటువంటి షార్ప్నెస్ అనేటువంటి పెరుగుతుంది అనమాట. అంటే మనిషి యొక్క మెమొరీ అనేటువంటి ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల మనిషి షార్ప్గా ఉంటారనమాట. ఎంతో ఉపయోగాలు ఉన్నటువంటి దీన్ని మనము వారానికి ఒక్కసారి తినకపోయినా నెలకు ఒక్కసారి రెండుసార్లు తిన్నా మంచిదే కదా. ఇంతకుముందు తినలేరా? తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం మటన్ తెచ్చుకున్నప్పుడు ఇది కూడా తెచ్చుకొని కొంచెం తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు ఒకటి ముక్క రెండు ముక్కలు తింటూ ఉంటే అది అలవాటు అయిపోతూ ఉంటుంది. టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి అంతకంటే మంచిది.
ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను అనుకోకండి, ఇది ఎప్పటియో వీడియోస్ అనమాట. కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్ వాడుతు చూపిస్తున్నాను. నేనైతే నాన్ స్టిక్ మానేసి దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు ఒక three four years back videos అనమాట. అందుకోసమని నాన్ స్టిక్ అనిపిస్తుంది. కాబట్టి ఇది చేసుకున్నప్పుడైతే నాన్ స్టిక్ వాడకండి. అయితే స్టీల్ లేదు అంటే ఇత్తడి గిన్నెలు లేదంటే ఐరన్ వాటిలో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఐరన్లో చేసినా బాగా వస్తుంది, ఐరన్ తవా వాటిల్లో. కానీ కర్రీ చేయగానే తీసేసేయాలి. అలానే స్టోర్ చేస్తే చిలుము చిలుము వస్తాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నా కానీ ఐరన్ దాంట్లో చేసుకోవచ్చు, కానీ వెంటనే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎంతో రుచిగా ఉన్నటువంటి ఈ యొక్క లివర్ కర్రీని ట్రై చేస్తారు అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం లివర్ కర్రీ కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. దాంట్లో వాటర్ అంతా ఎగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారము, ధనియా పౌడరు, గరం మసాలా, కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఉన్నటువంటి దానికి ఉన్నటువంటి చెమ్మ మొత్తం పోయేంత వరకు సిమ్లో పెట్టేసుకొని చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనకు కాస్ట్ ఐరన్ వస్తున్నాయి కదా, ఆ యొక్క కాస్ట్ ఐరన్లో చేస్తే మందంగా ఉంటాయి కాబట్టి అస్సలు అడగంటవు, మంచిగా టేస్టీగా వస్తాయి.